సుతువాడై వినయంబు సేకొనకయే చొప్పుందగంజెప్పక ధృతరాష్ట్రుడ వినీతి చేసినను సంధింపగరాదంచు వేగతెగంబారకు తెంపుసేయునెడలోకం బెల్ల మెచ్చం ప్రకాశిత ధర్మస్థితి నుండి మా మనము నిశ్చితంబుగా చేయుమీ. ఆ ధృతరాష్ట్ర మహారాజు కుమారుడి పక్షం వహించి వినయం వీడి ఏ అభిప్రాయమును వెల్లడించక అవినీతితో మెలిగినప్పుడు ఇక ఏమాత్రం సంధి పొసగదని వెంటనే సాహసించి రావద్దు. సాహసం చేయవలసి వస్తే జనులంతా కొనియాడేటట్లు ప్రకటిత ధర్మమందు నిలిచిన వాడవై మా మనస్సు విచారరహితంగా ఉండేటట్లు చేయాలి. అంటే ఒకవేళ అనుకున్నట్లు ధృతరాష్ట్రుడు వ్యవహరించక దుర్యోధనుడి దుర్నీతిని సమర్థించి అవినీతితో ప్రవర్తించి రాజ్యభాగాన్ని గనుక ఇవ్వదలచకపోతే సంధికార్యం చెడిపోయిందని వెంటనే సభను వదిలిపెట్టి రావద్దు. సాహసం చేసి నిండు కొలువులో నిలబడి ప్రజలందరూ గ్రహించేటట్లు పాండవుల ధర్మస్థితి ప్రకటితమయ్యేటట్లు గంభీరంగా ఉపన్యసించుము. ప్రజలు పాండవ ప్రయత్నాలు తెలుసుకొని సత్యధర్మస్థితిని సమర్థన చేస్తే చాలు, రాయబారం మనకు సఫలమైనట్లే. అంటే సామదాన భేదాల ప్రయోగాన్ని కౌరవులు తిరస్కరించి యుద్ధోపాయానికి దారి చూపినట్లే అవుతుంది. ఇన్ని సంకటముల నిభంగినెంతయు నొగులు చిత్తవృత్తి నొప్పు దీర్ప విజ్ఞవీవ కావి వేయేలయే గతి నడపదలచి తదియ నాకు ప్రియము. కృష్ణ, ఇన్ని చిక్కులతో ఈ ప్రకారంగా నా మనస్సు వికలమై వేదన చెందుతున్నది. నా మనోబాధను తొలగించుటకు తగిన వైద్యుడవు నీవు కాక మరెవ్వరు. ఇన్ని మాటలెందుకు? నీవు మమ్ము ఏ మార్గాన నడిపించలించావో ఆ మార్గంలో నడవటమే నాకు సమ్మతము అని అర్థం. ధర్మరాజు తన చిత్తం చిక్కులతో ఈ విధంగా వేదన పడుతున్నదని చెప్పాడు. అంటే ఆయన తన మనసులోని బాధనే వెళ్ళగక్కాడన్నమాట. అంటే శ్రీకృష్ణుడికి తన బాధను నివేదించుకున్నాడని మనం అనుకోవాలి.
ఆయనది ఆదేశం కాదని నివేదనమని నిపుణంగా చెప్పాడు. ఇది వాస్తవంగా గోచరించే రాజనీతి. ఆ సంగతి శ్రీకృష్ణుడికి కూడా తెలుసు. ధర్మరాజు నిర్దేశించిన లక్ష్యాలు, సాధించవలసిన విధానాలు, ఫలితాంశాల అంచనాలు సంక్లిష్టంగా ఉన్నాయి. ఆ అఘటనాఘటన సామర్థ్యం ఉంటేనే అవి సాధ్యాలవుతాయి. నొవ్వు తీర్చే వైద్యుడు శ్రీకృష్ణుడని ధర్మరాజు సాభిప్రాయంగా అన్నాడు. ఆ నొవ్వేమిటి, ఆ మందేమిటి? కౌరవుల మీద నింద పడకుండా తాను యుద్ధం ప్రకటించవలసి వస్తుందేమోనని ధర్మజుడి బాధ. ఆ బాధను తొలగించే మందు రాయబారం. దుర్యోధనుడి దుర్నిర్ణయాన్ని ధృతరాష్ట్రుడు పుత్రవ్యామోహంతో సమర్థిస్తూ సంధికార్యాన్ని భగ్నం చేస్తే తప్ప యుద్ధం ధర్మనీతియుక్తం కాదు. కౌరవ సభలో దానికి అనుగుణంగా కథ నడిపే కథానాయకుడిగా ఒక మహా వ్యక్తి కావాలి. అది నెరవేరాలని ధర్మజుడి బెంగ. దానిని తీర్చగలిగిన మానసిక వైద్యుడు శ్రీకృష్ణుడు. దుర్యోధన ధృతరాష్ట్రుడు దుర్నీతి ప్రదర్శించిన భీష్మాదులు, రాజులు, మిత్రులు, ప్రజలు పాండవ యత్నాన్ని విని హర్షించి కౌరవులను నిందించి పాండవోద్యోగాన్ని సమర్థించాలి. ఆ విధంగా శత్రు శిబిరంలో భేదోపాయాన్ని ప్రయోగించాలని ధర్మజుడి యొక్క చింత. ఆ చింతను పంతను తీర్చగలవాడు శ్రీకృష్ణుడు. రోగి తన రోగ లక్షణాలను, తన బాధను వైద్యుడికి చెబుతాడు. బాధా నివారణ వైద్యుడి కర్తవ్యం. కానీ చికిత్స విధానం, చికిత్స ఏ విధంగా చేయాలనేదే వైద్యుడిదే అవుతుంది. శ్రీకృష్ణుడు మహాత్ముడైనటువంటి దివ్యపురుషుడు, సాక్షాత్ నారాయణుడు. అతడి సంకల్పం ప్రకారమే కార్యం నడుస్తుంది. అయితే నారాయణుడు భక్తవత్సలుడు, మొరపెట్టుకున్న వారిని రక్షిస్తాడు, వారికి ప్రియం చేకూరుస్తాడు. మ్రొక్కిన వరమిచ్చు వేల్పు శ్రీకృష్ణుడు. అందుకే వేయేల ఏ గతి నడపదలచితి అదియు నాకు ప్రియము అని అన్యథాశరణం నాస్తి అని వేడుకుంటూ దైవ సంకల్పమే తన సంతోషంగా పేర్కొని ముగించాడు. ఆపద గడవం పెట్టక అని మొదలుపెట్టి ఇన్ని సంకటముల నిభంగి అని ముగించే ఈ పద్యాల ఎత్తుగడలో ఒకే విధమైన మనస్థితి ఉండటం, శ్రీకృష్ణుడిని దివ్యాత్ముడిగా భావించే భక్తిభావం ప్రకటితం కావటం గమనిస్తే తిక్కన పూర్వాపర కావ్య కథార్థ సమన్వయ శిల్పం అనేది స్పష్టమవుతుంది. తిక్కన సోమయాజి యొక్క కవితా నైపుణ్యం ఇందులో చక్కగా బయటపడుతుంది. అని చెప్పి తలంచుకొని వెండియునిట్లనియే, ఏదో భావం మనసులాగా మళ్ళీ ఇట్లా అన్నాడు. తలంచుకొని అంటే అట్లా తలుచుకొని పాదరసం వంటి బుద్ధిగల ధర్మరాజు శ్రీకృష్ణుడు కురుసభకు పోతే ఏ ఏ సన్నివేశాలు జరగవచ్చునో, ఏ ఏ విపరీత పరిస్థితులు శ్రీకృష్ణుడు ఎదుర్కొనవలసి వస్తుందో ఊహించాడు. బహుశా దుర్యోధనాదులు శ్రీకృష్ణుని ఒంటరి వాడిని చేతి బంధించవచ్చును, సంహరించవచ్చును. ఒకవేళ అటువంటి గడ్డు స్థితి వస్తే, ఎదుర్కోవలసి వస్తే యుద్ధ ప్రయోజనాల కొరకు శ్రీకృష్ణుడిని నిష్ప్రయోజనంగా బలికి పెట్టుకొనవలసి వస్తుందేమో అనే భావం ధర్మరాజు మనస్సులో వెలిసింది. మరల మాట్లాడడం మొదలుపెట్టాడు. ఆలోచన ముద్రలో ఉన్న ధర్మజుడిని గమనించి అతడింకా మాట్లాడే అవకాశమున్నదని ఎవరూ పలకడానికి ముందుకు రాలేదు. ఇవన్నీ నిశ్శబ్దంగా ధ్వనించబడే తిక్కన నాటకరంగ సూచన. అంటే ఆయన ఏం రాసినారు తిక్కన అని చెప్పి తలంచుకొని వెండియునిట్లనియే అంటే అట్లా తలంచుకొని ఇంకా ఏమంటున్నాడు అంటే, నీవు సుయోధను పాలికి బోవగవలదనయునొక్క బుద్ధి ఒడమెడున్ గోవిందయతడు మంత్రులు గావరమున జక్క వినరు కార్యవచనముల్. కానీ కృష్ణ గోవింద, ఆ దుర్యోధనుని కడకు నువ్వు పోతే నీకు ఏమైనా అపాయం జరుగుతుంది కదా, నీవు దుర్యోధను దగ్గర వెళ్ళటం సముచితం కాదని కూడా నాకు ఒక తలంపు కలుగుతున్నది. అతడు అతడి మంత్రులు పొగరుబోతులు, వారు నీ సంధివచనాలు శ్రద్ధగా చెవుల బెట్టరు అని ధర్మరాజు అన్నాడు.